హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ స్టఫ్డ్ క్యాప్సికమ్ కర్రీ. అయితే ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఎందుకు చూద్దామా? క్యాప్సికమ్ ఇట్లా లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకొని ఉంచుకోవాలండి. క్యాప్సికమ్, జీలకర్ర, శనగపిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఒక బౌల్ తీసుకుందామండి. ఒక బౌల్లో శనగపిండి పోసుకుందాం. అట్లనే సరిపడా ఉప్పు వేసుకుందామండి. సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనికల్లా టేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టేనండి. జీలకర్ర, కొంచెం జీలకర్ర దీంట్లో వేసుకోండి. అట్లానే కారం, కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు కలుపుకోండి, మంచిగా మంచిగా కలవాలండి. ఇప్పుడు మంచిగా ఇలా కలుపుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని దానిలో జీలకర్ర వేసి కాగనివ్వాలండి. ఎట్లా అంటే గోరువెచ్చటి మీద కొంచెం కాగనిచ్చుకోవాలి. కాగబెట్టుకొని పక్కన పెట్టుకొని ఆ ఆయిల్ కొంచెం కొంచెం పోసుకుంటూ ముద్దొచ్చేటట్టు కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ కాగబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. అది ఇప్పుడు పోసుకొని కలుపుకుందాం. జాగ్రత్తగా చూసి కాగబెట్టుకోండి, ఎందుకంటే శనగపిండి త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఒక గోరువెచ్చడి మీద కొంచెం అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను ఆయిల్ పోసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకొని ముద్దొచ్చేదాకా కలుపుకోండి. ఇలా జీలకర్ర వేసుకొని కాగబెట్టుకోవాలండి, ఆ ఫ్లేవర్ తగులుతుంది. కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకొని ముద్దొచ్చేదాకా కలుపుకోవాలండి. అయితే ఈ కర్రీకి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, బాగానే పట్టిద్ది ఆయిల్. కంప్లీట్గా ఆయిల్ మీదే రన్ అవుతుంది. ఎందుకంటే ఆయిల్ తినే వాళ్ళైతే మాత్రం కొంచెం దీన్ని తినండి, చేసుకొని తినండి. ఆయిల్ ఎక్కువ అనిపిస్తే మాత్రం కొంచెం ఈ ఐటమే ఆయిల్ మీద రన్ అవుతుంటదండి. మొత్తం కలిసేదాకా కలుపుకోండి. చూడండి, ఇట్లా కలుపుకోవాలి. అదిగోండి, అట్లా ముద్దొచ్చేటట్టు ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేద్దామో చూద్దామా. క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న క్యాప్సికంలో ఈ పిండిని ఇలా స్టఫ్ చేసుకోవాలండి. పిండి మొత్తాన్ని మంచిగా నొక్కి స్టఫ్ చేసుకోండి క్యాప్సికమ్ మొత్తం కూడా. అందుకని ఎక్కువగా చిన్న క్యాప్సికమ్స్ తీసుకోండి, పెద్ద పెద్దవి కాకుండా చిన్న క్యాప్సికమ్ తీసుకోండి. ఇలా చిన్న చిన్నవి తీసుకోండి క్యాప్సికమ్.
మొత్తం క్యాప్సికమ్ మొత్తం కూడా ఇలా స్టఫ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది లాస్ట్ క్యాప్సికమ్. ఇట్లా అన్ని క్యాప్సికమ్ ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. వెడల్పాటి ఒక బాండి తీసుకోండి. దీంట్లో ఆయిల్ ఎక్కువ పోసుకోండి. ఆయిల్ అయితే ఆయిల్ మీదే పోసుకోవాలండి, ఆయిల్ మీదే ఉడికిద్దండి ఇదంతా కూడా కర్రీ. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. సో ఆయిల్ పోసుకోండి. పోసుకొని ఆయిల్ వేడెక్కాక క్యాప్సికమ్ మనం పెట్టుకొని దీంట్లో కాల్చుకోవాలి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్ పెట్టుకుందామండి అన్నీ కూడా. ఇప్పుడు మొత్తం క్యాప్సికమ్ని ఇలా రొటేట్ చేసుకోండి. అంటే 4 సైడ్స్ మొత్తం సైడ్లు ఆయిల్ పట్టాలండి. అందుకని మొత్తం క్యాప్సికమ్ మొత్తాన్ని కూడా ఇట్లా రొటేట్ చేసుకోండి. ఇదిగోండి, అలా రొటేట్ చేసుకోండి మొత్తం కూడా. అంటే మొత్తము మగ్గాలి కాబట్టి ఇట్లా స్టఫ్ చేసుకొని ఆ ఆయిల్ని మనం చేసుకున్న స్టఫింగ్ మీద పోసుకోండి అట్లా కొంచెం. ఆ మొత్తం ఒకసారి అలా కలుపుకున్నాం కదా, ఆయిల్ కూడా పోసుకున్నాము. కాసేపు మూత పెట్టి మగ్గబెట్టండి. అయితే మధ్య మధ్యలో ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి. మళ్ళీ మధ్య మధ్యలో మొత్తము 4 సైడ్స్ కలిపుకోవాలి. డీప్ ఫ్రై కాదు కాబట్టి కంపల్సరీగా ఇలా తిప్పుకుంటూ కొంచెం 4 సైడ్స్ కాలేటట్టు ఉంచుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దామా? అదిగోండి చూడండి, మంచిగా అలా అదిగోండి అలా కాలుతుంది. అలా 4 సైడ్స్ బాగా మగ్గిపోయిన తర్వాత తీసేసుకోవాలి. ఇగో చూడండి, అట్లా పోసుకోవాలండి. అదిగోండి, ఆయిల్ అంతా అట్లా పోసుకుంటూ మగ్గబెట్టుకుంటూ ఉండాలండి. ఆయిల్ మిగులుతుందండి, ఎక్కువ ఏం పీల్చదు. ఎందుకంటే మనకి కాల్చుకోవటానికి మాత్రమే కాబట్టి ఆయిల్ అయితే మిగులుతుంది, మొత్తం ఏం పీల్చదండి. అలా మంచిగా కలిదిప్పుకుంటూ ఆయిల్ పోసుకుంటూ కాల్చుకోండి. అయితే పక్కకైతే పోకండి, అక్కడే స్టేబుల్ గా ఉండి కాల్చుకోవాలండి ఇవి. అదిగోండి చూడండి, ఆయిల్ పోయంగానే ఇలా ఉబ్బుతుంది, అట్లా మగ్గాలండి. అదిగోండి మంచిగా కాలుతుంది, అలా కాల్చుకోవాలండి. చూసారా? అదిగోండి చూడండి, చాలా వరకు అలా మగ్గాలండి, మొత్తం కూడా అలా మగ్గాలి. కొంచెం టైం టేకింగ్. అదిగోండి పొయ్యంగానే అట్లా చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడు చూడండి, మంచం మొత్తము మంచిగా కాలిపోయిందండి, అన్ని కాలిపోయినాయి. ఇప్పుడు కొంచెం బాండిలో ఆయిల్ అంతా తీసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అంతా తీసేసానండి. ఇప్పుడు మనకి మిగిలిన పౌడర్ అనేది కలుపుకోవచ్చు. ఇది కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి రైస్ లో అన్నంలో కలుపుకోవటానికి పౌడర్ వస్తుందండి.
అంతే అండి, స్టఫ్డ్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching Sravya's recipes.